వైసీపీ నేతలు పవన్ కంటపడకుండా తప్పించుకుంటున్నారా? పద్ధతి పూర్తిగా మార్చేశారా? అందుకే నోరు విప్పట్లేదా? అసలేంటి మ్యాటర్? వైసీపీ నేతలు ఎందుకు భయపడుతున్నారు? ఇప్పుడు కాదు, మొదటి నుంచే ఏపీ డిప్యూటీ సీఎం వైసీపీ అధినేత జగన్ కు అస్సలు పడదు. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం కామన్. అంతేకాదు, జగన్ పై విమర్శలు చేసిన ప్రతిసారి వైసీపీ నేతలు ప్రెస్ మీట్లు పెట్టి మరీ పవన్ పై ఫైర్ అయిపోతూ ఉంటారు. ఒక్క మాటకి పది మాటలతో రివర్స్ అటాక్ చేస్తారు. అలా ఓ వారం రోజుల పాటు ఒకరి తర్వాత ఒకరు మైకుల ముందుకొచ్చి రచ్చ చేయడం కామన్. కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. అలా వైసీపీ నేతల అటాకింగ్లు కనిపించడం లేదు. పద్ధతి పూర్తిగా మారిపోయింది. పవన్ ఏమన్నా సరే స్పందించడమే మానేశారు వైసీపీ వాళ్లు. ఆయన ప్లాన్స్ పై పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకుందంట వైసీపీ. అంతెందుకు, రీసెంట్గా జలజీవన్ పథకం ప్రారంభోత్సవంలో మాట్లాడిన డిప్యూటీ సీఎం వైసీపీ నేతలకు U P C M Yogi Adityanath treatment ఇవ్వాలని అన్నారు. మళ్లీ గెలుస్తాం, కేసులు పెడతాం, జైల్లో వేస్తామని జగన్ అంటున్నారని, అధికారంలో ఉన్నప్పుడే ఏం చేయలేకపోయారు, ఇప్పుడేం చేస్తారంటూ కాస్త ఘాటుగానే స్పందించారాయన. నార్మల్గా అయితే ఈ కామెంట్స్ కు వైసీపీ రచ్చరేపేది. కానీ ఇప్పుడు పవన్ ఎన్ని మాట్లాడినా సైలెంట్ గా గమనిస్తున్నారు వైసీపీ నేతలు. దానికి కారణమూ లేకపోలేదు. అధికార పార్టీ మాటలకు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదని ఆరా తీస్తే ఓ మాజీ మంత్రి చెప్పిన ఆన్సర్ షాక్కి గురిచేస్తోంది. తాము పవన్ కంట పడకుండా ఉండడానికే ఈ వ్యూహాత్మక మౌనమని చెబుతున్నారు. పవన్ కు మద్దతుగా ఉన్న కాపుల్లో ఈ మధ్య అసంతృప్తి పెరిగిపోతోందట. మనవాడేదో అవుతాడని అనుకుంటే ఏం కావడం లేదని, డిప్యూటీ సీఎంకే పరిమితం అయిపోయారని, అధికారాలు కూడా లేవనే అసంతృప్తి కాపుల్లో పెరుగుతోందట. ఆ విషయంలో పవన్ మీద ఆగ్రహం లేకున్నా టీడీపీ వైపు నుంచి ఆయనకు తాము ఆశించిన స్థాయిలో గుర్తింపు ఇవ్వడం లేదన్న కోపం పెరిగిపోతుందట. దీన్ని పవన్ గుర్తించారని, అందుకే ఇప్పుడు జగన్ను వైసీపీని తిట్టడం మొదలుపెట్టారని విశ్లేషించారు ఆ మంత్రి. కాపుల్లో టీడీపీ మీద అసంతృప్తి ఉంటే జగన్ను తిట్టడం ఎందుకని అనుమానం రావచ్చు. అసలు లాజిక్ అంతా అక్కడే ఉందని అంటున్నారు. పవన్ అలా జగన్ను తిట్టగానే తాము రెచ్చిపోయి కౌంటర్ల మీద కౌంటర్లు ఇచ్చేవారమని గుర్తు చేశారు ఆ వైసీపీ మాజీ మంత్రి. కాస్త డోస్ పెంచి తాము తిడితే దానివల్ల కాపుల గురి తిరిగి జగన్ మీదకు, వైసీపీ మీదకు మళ్లుతోందని, సరిగ్గా అలా డైవర్ట్ చేయడంలోనే పవన్ కళ్యాణ్ సక్సెస్ అవుతున్నారని, ఫైనల్గా తాము కాపులకు శత్రువులుగా మిగులుతున్నామని అంటున్నారు ఆ మాజీ మంత్రి. అందుకే పవన్ ఏమన్నా సరే సైలెంట్గా, సాఫ్ట్గా రియాక్ట్ అవ్వాలని డిసైడ్ అయిపోయారట వైసీపీ.
ఇదంతా ఎందుకు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాపుల దెబ్బ బాగా బలంగా కొట్టేసిందని, అందుకే ఓడిపోయారని గ్రహించారు. అలా కాపు సామాజిక వర్గానికి దగ్గరైతే నెక్స్ట్ ఎన్నికల్లో అయినా వారి ఓట్లతో మెజారిటీ సాధించాలన్న ప్లాన్లో ఉందంట వైసీపీ.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.